దమ్ముంటే పట్టుకోరా శకవక్కు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్. పుష్ప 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 పుష్పరాజ్, పుష్ప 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 పుష్పరాజ్.
కన్నా కన్నా కన్నా, ఏం చేస్తున్నావు నువ్వు?
ఎగ్స్ తోటి ఆడుకుంటున్నా నాని. ఎందుకు, ఎగ్స్ తోటి ఆడుకోవచ్చా లేదా?
కన్నా, ఎగ్స్తో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుందాం, కానీ ఎగ్స్తో ఆడుకోకూడదు. ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందామా ఎగ్ ఫ్రైడ్ రైస్?
సరే నాని, మేము చేసుకున్నాం. అది ఎలా చేస్తాం? నేను చేయాలా?
ఇద్దరము కలిసి చేసుకుందాం కన్నా.
నాని, ఉప్పు, కారం, పసుపు తెయ్యవా?
ఓకే కన్నా, అయితే అన్నీ కొంచెం కొంచెం వేయండి, ఎక్కువ వేయొద్దు.
అమ్మ రైడర్, అమ్మ ఫైర్, ఇతే అమ్మ టిక్క ఫైర్, అమ్మ రైడర్, అమ్మ ఫైర్, అమ్మ ఇట్టే అమ్మ టిక్క fire. Mixing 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 mixing. Nani, పసుపు ఎంత వేయాలి నువ్వు చెప్పవా?
సరే, కొంచెం వేయండి కన్నా, ఇంత చాలు.
నాని, నేను ఉప్పు వేస్తున్నా, నేను ఉప్పు వేస్తున్నా, నేను ఉప్పు వేస్తున్నా, ఉప్పు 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 వేస్తున్నా.
ఒరేయ్ కన్నడు, అది ఉప్పు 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 కాదు, అది పసుపు.
నాని, ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలి నాకు చెప్పు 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 చెప్పు.
ఇప్పుడు మనం చేసేది ఎగ్ ఫ్రైడ్ రైసే. ఫస్ట్ కొంచెం కారం వేయండి కన్నా, ఈ కొంచెం కారం వేసి కలపండి.
నాని, ఇంకా ఎంత గంటలు మిక్స్ చేయాలి? నాకు చేతులు నొప్పి వస్తున్నాయి.
ఇంకా మిక్స్ చేయాలి కన్నా, ఇంకా కొంచెం సేపు మిక్స్ చేస్తే సరిపోతుంది. నేను హెల్ప్ చేస్తాను కదా మీకు.
నాని, కడాయిలో ఎగ్స్ వేస్తే ఆమ్లెట్ అవుతుంది. ఇప్పుడు ఏం చేద్దాం నువ్వే చెప్పు.
కన్నా, ఆమ్లెట్ అలా రౌండ్గా తిప్పుతూ ఉండండి. ఇప్పుడు ఎగ్స్ అలా తిప్పితే అది ఆమ్లెట్ లాగా కొంచెం అవుతుందన్నమాట. ఆమ్లెట్ అయిన తర్వాత అందులో రైస్ వేస్తే అది ఎగ్ ఫ్రైడ్ రైస్ అవుతుంది.
నాని, ఎగ్ ఫ్రైడ్ రైస్ నాకు ఒక్కటేనా లేకపోతే రిజుకి ఇద్దామా చెప్పు నాని, నువ్వే చెప్పు చెప్పు చెప్పు.
కన్నా, నువ్వు రిజ్వాన్ ఇద్దరు షేర్ చేసుకొని తినాలి. ఇద్దరు బ్రదర్స్ కదా, అందుకని చెప్పేసి తనకు నీకు ఇద్దరు షేర్ చేసుకొని తినండి, ఓకేనా?
ఓకే నాని, మేమిద్దరు షేర్ చేసుకొని తింటాం. Bye bye. Nani Nani, egg గట్టిగా అవుతున్నది, తొందరగా రా, తొందరగా రా.
ఇంకా ఏం అవ్వదు కన్నా, నువ్వు భయపడమాకు, నేనున్నాను కదా పక్కనే.
అది ఆమ్లెట్ అవుతుంది, గట్టిగా అయ్యి ఆమ్లెట్ అవుతుంది. ఏం కాదు, భయపడొద్దు, ఓకేనా?
ఓకే నాని, నేను భయపడ్డాను. నువ్వు నా పక్కనే ఉన్నావు కదా. నాని, రైస్ వేసి కలపాలా చెప్పు.
అవును కన్నా, రైస్ వేసి కలపాలి. టేస్ట్ చూడండి ఒకసారి ఎలా ఉందో చెప్పండి.
నాని, ఉప్పు కారం కొంచెం తక్కువ ఉంది, కొంచెం అయ్యావా నాని?
సరే, నేను కొంచెం ఇస్తాను, మీరేసి కలపండి కన్నా, ఓకేనా?
నాని, ఐస్ క్రీమ్ అవన్నీ ఉన్నాయా? ఫ్రిడ్జ్లో అన్నీ ఉన్నాయా? చాక్లెట్ ఐస్ క్రీమ్లు, లాలీపాప్లు. నాని, బౌల్ వేసి నేను తింటాను. చాలా టేస్టీగా ఉంది నాని, సూపర్. నువ్వు బాగా చేసావు. ఇప్పుడు రిజ్జు టైం, సరేనా? రిజ్జు చేస్తాడు. హాయ్ దాస్, ఈరోజు మనము ఇది చేస్తున్నాం దోశ.
దోశ కాదు అది, ఎగ్ ఫ్రైడ్ రైస్ రిజ్వాన్.
ఎగ్ ఫ్రైడ్ రైస్. ఇంత మనము ఏం చేస్తున్నాము అంటే మనం ఎత్తేసి తీసి ఇంత వేసేస్తున్నాం.
వేసేసావా? నీకు భయం వేయలేదా?
ఇప్పుడు మనం ఏమో వేస్తున్నాం. ఇప్పుడు మనం మిక్సీ
గట్టిగా మాట్లాడు.
ఇప్పుడు మనం మిక్సీ ఇట్లా తీస్తున్నాం. నాని, ఇది ఆమ్లెట్ అయ్యింది.
అన్నయ్య కూడా అలాగే ఆమ్లెట్ అయింది. ఆ తర్వాతనే అది ఎగ్ ఫ్రైడ్ రైస్ అయింది.
అవునా?
అవును.
అవునా అమ్మమ్మ? ఇప్పుడు ఏం చేద్దాము?
కొంచెం జాగ్రత్తగా ఇలా ఇలా కలపాలి చోటు.
ఓకే.
భయం వేస్తుందా? Yes or no?
Yes.
జాగ్రత్తగుండు.
నాన్న, ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిందా?
రెడీ అయింది. ఇంకా కూర్చో, తిందువు కానీ.
ఓకే.
చూడు, టేస్ట్ చూడు.
బాగుంది నాని.
బాగుందా? సూపర్గా ఉందా? బాగుందా?
బాగుంది.
బాగుంది. ఇంకొకసారి ఎప్పుడన్నా చేసుకుందాంలే మళ్ళీ.
ఓకే.
ఓకేనా?
Bye guys.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.